భారతదేశంలోని పేరుగాంచిన మరి ప్రసిద్ధి గాంచినటువంటి శ్రీరాముల వారు నడిచినటువంటి ప్రదేశం. అలాంటి ఖమ్మం జిల్లాలో ఏ రాముల వారి కోసం అయితే ఐదు వందల సంవత్సరాలు రాముడు జన్మించినటువంటి భూమి కోసం యావత్ హిందువులంతా ఆ ప్రాంతంలో గుడి కోసం ఏ రకంగా పోరాటం చేసి సాధించుకొని చివరికి నరేంద్రభాయ్ మోడీ గారి చేతుల మీదుగా ప్రాణ ప్రతిష్ఠ చేసింది. ఆ అదృష్టం మనందరికీ కలిగినందుకు ధన్యవాదాలు, చాలా అదృష్టవంతులు. మరి ఖమ్మంలో మనము గతంలో కమ్యూనిస్ట్ పార్టీని చూసాం, తర్వాత కాంగ్రెస్ పార్టీని చూసాం. కమ్యూనిస్టులు, కాంగ్రెస్లు తెలంగాణ ఉద్యమం పేరు మీద వచ్చినటువంటి పార్టీలను చూసాం. అందరూ అన్ని రకాలుగా హామీలు ఇచ్చి మోసం చేస్తే చివరిగా రేపు ఈ గడ్డ మీద కాషాయ జెండా ఎగరాల్సిందే. ప్రజలు కోరుకున్నట్టుగా ప్రజల సంక్షేమం కోసం కేవలం అది భారతీయ జనతా పార్టీ వల్ల సాధ్యమవుతుందన్న విశ్వాసంతో ప్రజలు ఈరోజు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. గతంలో కమ్యూనిస్టులు, తర్వాత కాంగ్రెస్ పార్టీ, తర్వాత ఉద్యమం పేరు మీద వచ్చినటువంటి టీఆర్ఎస్, బీఆర్ఎస్ రకరకాలుగా హామీలు ఇచ్చి ఇచ్చిన హామీలు నెరవేర్చక ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసిన విషయం ఈ ప్రాంత ప్రజలు గమనిస్తున్నారు. ఈరోజు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే తప్ప మా బతుకులు మారవు, మా జీవితాలు మారవు అన్న విశ్వాసంతో ప్రజలు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తూ ఉన్నారు. రేపు ఖచ్చితంగా రేపు వచ్చేది రామరాజ్యం. ఖమ్మం జిల్లాలో జెండా ఎగిరేది కాషాయ జెండా అని తెలియజేస్తా ఉన్నారు. అరవై సంవత్సరాలు రకరకాల పేర్లతో కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ప్రాంతాన్ని దోచుకుంటే, ఉద్యమం పేరు మీద పది సంవత్సరాలు ఉద్యమ పార్టీ కేవలం దోచుకోవడం కోసమే వచ్చినట్లు, దోచుకునేది దాచుకోవడం కోసమే వచ్చినట్టుగా ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేసిన సంగతి మీరు కళ్ళారా చూసింది. మళ్ళీ అలవి కాని సాధ్యం కానటువంటి హామీలతోటి మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ కాంగ్రెస్ ఈరోజు కొత్తగా ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్నది దాదాపు ఎనభై రోజులుగా వస్తుంది.
డిసెంబర్ తొమ్మిదో తారీఖు రోజు రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మొదటి అబద్ధం నుంచి ఈ రోజు వరకు ఇచ్చినటువంటి నాలుగు వందల పన్నెండు హామీలలో ఏ ఒక్క హామీ నెరవేర్చక కేవలం ఎనభై రోజుల నుంచి కాలయాపన చేస్తూ ఉన్నారు. ఇదే ప్రాంతం నుంచి ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు, రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అసెంబ్లీ సాక్షిగా నేను డిసెంబర్ తొమ్మిది దాటింది రుణమాఫీ చేస్తా అన్నావు, దాని తర్వాత నెల రోజుల లోపల నిరుద్యోగ భృతి ప్రతి యువకుడికి ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగులకి నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను కదా, మరి ఎందుకు మొదలు పెట్టలేదు నేను అసెంబ్లీ సాక్షిగా నిలదీస్తే ఇక్కడ ఉన్నటువంటి ఫైనాన్స్, ఈ ప్రాంతానికి చెందినటువంటి ఫైనాన్స్ మంత్రి భట్టి విక్రమార్క గారు లేచి మేము ఎక్కడ హామీ ఇచ్చామండి, మేము హామీ ఇవ్వలేదని చెప్పేసి అబద్ధాలు ఆడింది. అసెంబ్లీ సాక్షిగా ప్రజల్ని మభ్యపెట్టి తప్పుదోవ పట్టించి అబద్ధాలు ఆడిందంటే కేవలం ఏ రకంగా అబద్ధాలు ఆడాలా దానికోసం ట్రైనింగ్ ట్రైనింగ్ తీసుకొని మరి కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో బరిలోకి వచ్చిందన్న సంగతి తెలియజేస్తా ఉన్నాను. రెండు లక్షల రుణమాఫీ కోసం ఒక్క రూపాయి కూడా అలొకేట్ చేయలేదు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి కోసం ఒక్క రూపాయి కూడా అలొకేట్ చేయకుండా ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతని ఈరోజు నిరాశ చెందే విధంగా నిరాశ నిస్పృహతో ప్రజలు ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తూ ఉంటే కనీసం వారి కోసం ఒక రూపాయి కూడా మరి బడ్జెట్లో ఎక్కడ కేటాయించలేదంటే ఎంతటి మోసానికన్నా వాళ్ళు దిగజారిండ్రో ఒకసారి అర్థం చేస్తా ఉన్నారు. రెండు లక్షల రుణమాఫీ కోసం ఒక్క రూపాయి కూడా అలొకేట్ చేయలేదు. నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి కోసం ఒక్క రూపాయి కూడా అలొకేట్ చేయకుండా ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగ యువతని ఈరోజు నిరాశ చెందే విధంగా నిరాశ నిస్పృహతో ప్రజలు ఈరోజు ఈ ప్రభుత్వం చూస్తూ ఉంటే కనీసం వారి కోసం ఒక రూపాయి కూడా మరి బడ్జెట్లో ఎక్కడ కేటాయించలేదంటే ఎంతటి మోసానికన్నా వాళ్ళు దిగజారిండ్రో ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. హామీల గురించి అడిగితే మనం చెప్పుతో కొట్టే కొట్టాలని చెప్పి చెప్పేంత వీళ్ళు ఈరోజే డిప్రెషన్కు వచ్చి ఈరోజు ఈరోజే వీళ్ళు ఫ్రస్ట్రేషన్కి వస్తున్నారంటే ఈ ప్రభుత్వం ఏ రకమైనటువంటి ఆలోచనతో ఉన్నదో దీన్ని బట్టి ప్రజలు గమనిస్తూ ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నాను, గత పదేళ్లలో గత ప్రభుత్వం మోసం చేసింది కదా, మరి మేమెందుకు మోసం చేయకూడదని వీళ్ళు అనుకుంటా ఉన్నారా? గత ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చక ఈ ప్రాంత ప్రజల్ని పది సంవత్సరాలుగా మోసం చేసింది కాబట్టి మేము అంతకన్నా నాలుగు ఎక్కువ అబద్ధాలు చెప్తాం, నా అంతకన్నా నాలుగు ఎక్కువ హామీలు ఇస్తాం అని చెప్పి ఎక్కువ హామీలు ఇచ్చి ఎక్కువ అబద్ధాలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చారు కదా. మరి ఈరోజు మీకున్నటువంటి బడ్జెట్ అలొకేషన్స్లో మీరు ఇచ్చిన హామీల కోసం కావాల్సింది మూడున్నర లక్షల కోట్లు, మీరు కేటాయించింది యాభై వేల కోట్లు. ఆ డబ్బు కూడా పూర్తిగా ఖర్చు చేస్తారన్న నమ్మకము విశ్వాసము లేదు. ఎందుకంటే రెవెన్యూలో లేని రెవెన్యూ ఇరవై వేల కోట్లు ఎక్కువ చూపిస్తూ ఉన్నారు. అంటే కొత్తగా ట్యాక్స్ వేయడానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధపడ్డట్టుగా కనిపి కనిపిస్తుంది. ఒక దళిత నాయకుడై ఉండి ఫైనాన్స్ మినిస్టర్గా ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారు కనీసం ఆయన సామాజిక వర్గానికి చెందిన వారికి కూడా మోసం చేసి అన్యాయం చేసిందంటే ఇంతకన్నా దుర్మార్గం ఇంకొకటి లేదని తెలియజేస్తా ఉన్నాను. పన్నెండు లక్షల రూపాయలు దళిత బంధు ప్రతి కుటుంబానికి ఇస్తా అని చెప్పావు కదా, ఒక్క రూపాయి కూడా దళిత బంధుకు నువ్వు కేటాయించలేదంటే దళిత సామాజిక వర్గానికి నువ్వు అన్యాయం చేసినట్టు మోసం చేసినట్టు కాదని అడుగుతున్నావు. సగం శాతం యాభై శాతం పైన బీసీ సామాజిక వర్గం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో
Press మీట్లో ఉన్నాను, ప్రెస్ మీట్లో
పది లక్షల రూపాయలు ప్రతి బీసీ కుటుంబానికి
ప్రెస్ మీట్లో
లోన్ ప్రొవైడ్ చేస్తామని చెప్పి
ఖమ్మం ఖమ్మం
కనీసం దానికి సంబంధించి డబ్బులు కూడా ఒక్క రూపాయి కూడా కేటాయించలేక బీసీ సామాజిక వర్గాన్ని కూడా మోసం చేసినటువంటి ప్రభుత్వం.
ఖమ్మం ఖమ్మం లేదు లేదు, ఖమ్మంలో.
ఎక్కడ కూడా బడ్జెట్లో బీసీల విషయంలో కానీ దళితుల విషయంలో కానీ ఎక్కడ కూడా ఒక్క రూపాయి కూడా వారు ఇచ్చిన హామీలలో నెరవేర్చడానికి కేటాయించలేదంటే దళిత బీసీ సామాజిక వర్గాన్ని పూర్తిగా విస్మరించి అన్యాయం చేసి మోసం చేసిన సంగతి నేను ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఇంకో ప్రబుద్ధుడు రెవెన్యూ మంత్రి, కాంట్రాక్టర్ కమ్ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు రెవెన్యూ మంత్రిగా మీరు ప్రతి పేదవాడికి ఇల్లు కట్టుకోవడానికి భూమి కేటాయిస్తా ఉన్నావు కదా, ప్రతి పేదవాడికి రెండు వందల యాభై గజాల భూమి ఈ ప్రాంతంలో ఉద్యమ ఉద్యమంలో నష్టపోయిన వారికి ఇస్తామని చెప్పావు కదా, దానికి ఎన్ని వేల ఎకరాల భూమి, ఎన్ని లక్షల ఎకరాల భూమి అవసరం ఉంటుందో ఎప్పుడైనా లెక్కేసినావా? ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అసైన్ భూమి ఎంత? ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూమి ఎంత? పోనీ ప్రైవేట్లో కొని ఇవ్వాలంటే దానికి కావాల్సిన బడ్జెట్ ఎంత? ఏ రోజున ఆలోచన చేసినావా? కేవలం ఎన్నికల్లో డబ్బులు ఎదించని గెలవడం కాదు. మొన్న తుమ్మల నాగేశ్వరరావు గారు అంటా ఉన్నారు, ఈ ప్రాంతంలో ఇరిగేషన్ విషయంలో కృష్ణా నీళ్లను అన్యాయం జరిగిందని అయ్యా తుమ్మల నాగేశ్వరరావు గారు ఐదు సంవత్సరాలు మీరు టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడే కదా కేసీఆర్ గారు సంతకం పెట్టింది. మాకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ సరిపోతాయి అని చెప్పే కదా నువ్వు ఆ రోజు మీ కేసీఆర్ గారు సంతకం పెడితే దానికి నువ్వు కూడా వత్తాసు పలికినావు. ఈరోజు చిలక పలుకులు పలుకుతున్నావయ్యా. ఇదేనా తుమ్మల నాగేశ్వరరావు గారు నీ ప్రాంతానికి నువ్వు చేసినటువంటి మేలు? ఇదేనా నీ ప్రాంతానికి నువ్వు చేసినటువంటి మంచి పని? ఈ ప్రాంతంలో కేవలం నాయకులు స్వార్థం కోసం, వారి స్వార్థ రాజకీయాల కోసం ఈ ప్రాంత ప్రజల్ని మోసం చేస్తున్న సంగతి నేను గుర్తు చేస్తా ఉన్నాను. కానీ హామీలు ఎక్కడ చూస్తే అక్కడ ఇవ్వలేనటువంటి హామీలతోటి, అబద్ధాలతోటి నాలుగు వందల పన్నెండు హామీలు ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వం ఏ ఒక్క హామీ నెరవేర్చని పరిస్థితిలో ఈరోజు మళ్లీ ఎన్నికలు, పార్లమెంట్ ఎన్నికలు కొత్త అబద్ధాలతో ముందుకు వస్తా ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. మీ ద్వారా నేను ఈ ప్రాంత ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాను. వీరిని అరికట్టాలనుకున్నా, వీరి మోసాలకు అడ్డుకట్ట వేయాలనుకున్నా ఒక్కసారి భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వండి. అప్పటి వరకు వీళ్ళకి మేము అబద్ధాలు ఇలాగే ఆడుతూ ఉంటాం, ప్రజలు ఇలాగే నమ్ముతూ ఉంటారన్న పూర్తి విశ్వాసంతో ఈరోజు అబద్ధాలు చెప్తా ఉన్నారు. టీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి ఆడుతున్నటువంటి దొంగ నాటకం ఇది. టీఆర్ఎస్ కాంగ్రెస్ నేను తిట్టినట్టు చేస్తే నువ్వు ఏడ్చినట్టు చేయాలని చెప్పి మాత్రమే వాళ్ళ ఆలోచనతో ముందుకెళ్తా ఉన్నారు. ఎక్కడ కూడా టీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్యన ఎక్కడ కూడా అభిప్రాయ భేదాలు ఉండవు. వారిద్దరూ కలిసి ఒక పథకం ప్రకారమే ముందుకెళ్తా ఉన్నారు. గతంలో రేవంత్ రెడ్డి గారు అధికారంలో లేనప్పుడు పిసిసి అధ్యక్షుడిగా సిబిఐకి ఇస్తాను, నేను సిబిఐకి ముందుకు వచ్చేసి రుజువు చేయకుండా రాజకీయ సన్యాసం చేస్తాను కదా, సిబిఐకి ఇవ్వమని డిమాండ్ చేసినావు కదా, సిబిఐ ఎందుకు ముందుకు రావడం లేదని చెప్పేసి ఆ రోజు గొడవ చేసినావు కదా. అలాంటి రేవంత్ రెడ్డి ఈరోజు నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నావు, ఒక్క లెటర్ ఇవ్వడానికి నీకు ఎందుకు ఆలోచిస్తున్నావు? ఒక్క లెటర్ ఇవ్వండి, నలభై ఎనిమిది గంటల్లో భారతీయ జనతా పార్టీ తరఫున నేను చెప్తా ఉన్నాను, నలభై నలభై ఎనిమిది గంటల్లో ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ చేయించే బాధ్యత మా భారతీయ జనతా పార్టీ తెలియజేస్తా ఉన్నాను. మీరంతా కూడా కలిసి కూడగట్టుకొని నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఇదంతా కూడా ప్రజల్ని మభ్యపెడతా ఉన్నారు, మోసం చేస్తా ఉన్నారు అని తెలియజేసుకుంటూ మరి నాతోటి నాయకులు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, జిల్లా అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులందరికీ కూడా, పత్రికా విలేకరులందరికీ కూడా ధన్యవాదాలు.